Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి ఎల్పిఎస్ స్కీమ్ కింద రిటర్నబుల్ ఫ్లాట్స్ ఏవైతే ఇస్తున్నాయో ఆ రిటర్నబుల్ ఫ్లాట్స్లోకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్లు అనమాట. దాదాపు 650 ఎకరాల్లో ఈ ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే ఈ ఏరియాలో డెవలప్ చేస్తున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన రోడ్లు వర్క్స్ అయితే చేస్తున్నారు. రోడ్డుకి సంబంధించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ కానీ మిగతా వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నాను. నేను ఈ వీడియోలో ఈ అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే ఈ ఎల్పిఎస్ లేఅవుట్లో ప్రెసెంట్ ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి ఈ టాప్ వ్యూలో ఈ ఎల్పిఎస్ లేఅవుట్లు ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంటర్నల్ గా రోడ్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా అనంతవరంకి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు, అంటే ఇవన్నీ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అన్నమాట. ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించే రోడ్డే E7 road. ఈ E7 road పక్కనే ఈ అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దీని పక్కనే ఇక్కడ N16 road కూడా చూడొచ్చు. ఆ N16 road పక్కనే గ్రావిటీ కెనాలు, ఈ గ్రావిటీ కెనాల్ పక్కనే ఇటువైపు కూడా ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన డెవలప్మెంట్ వర్క్స్ అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇటువైపు మొత్తం మీరు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ వైపు కనిపించే కొండ దగ్గరే అనంతవరం విలేజ్ అయితే ఉంటుంది. ఈ మొత్తం 650 ఎకరాల్లో ఈ ఎల్పిఎస్ లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లలో భాగంగా ఇంటర్నల్ గా రోడ్స్ అయితే వేస్తారు. ఆ రోడ్లు కూడా ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి వచ్చేసి 17 మీటర్స్, 15.6 మీటర్స్, అలాగే 12 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో రోడ్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఇంకా ఇంటర్నల్గా ఏంటంటే కొన్ని బ్లాకుల వైజ్గా, అంటే బ్లాకుల వైజ్గా కేటాయిస్తారు ఈ ల్యాండ్స్లోనే. ఈ రోడ్లు ఏవైతే కడుతున్నారో మెయిన్ రోడ్స్ ఏవైతే ఉంటాయో నేను దూరంగా చూపించా కదా, ఈ N16 road కానీ E7 road అవన్నీ రోడ్లు ఉన్నాయి కదా, అవి మెయిన్ రోడ్లు అనమాట. ఆ మెయిన్ రోడ్లకి ఎక్కువగా కనెక్టివిటీ ఉండేలాగైతే చూసుకుంటున్నారు. అలాగే ఈ ఎల్పిఎస్ లేఅవుట్లోనే ఎక్కువగా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ ఉండేలాగా కూడా చూస్తారు. ఈ ఏరియాలో మొత్తం రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే చేస్తున్నారు. అలాగే కొన్ని కమర్షియల్ ఫ్లాట్స్ కూడా డెవలప్ చేస్తున్నారు. ఆ కమర్షియల్ లేఅవుట్స్లో ఏంటంటే 25 మీటర్లు, 50 మీటర్లు ఉన్న రోడ్స్ అయితే కడతారు. అలాగే వాటిలో కూడా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ కూడా ఎక్కువ ఉండేలాగైతే చూసుకుంటారు. ఇంకా గ్రీనరీకి సంబంధించిన ఎక్కడెక్కడ అవకాశం ఉందో అక్కడ అన్ని చోట్ల గ్రీనరీ ఉండేలాగైతే చూస్తారు. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన రోడ్డుకు సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయో.
ఈ ఇంటర్నల్‌గా వేసే రోడ్లకి మెయిన్ రోడ్లకి యాక్సెస్ ఉండేలాగా చూసుకుంటారు. అలాగే కొన్ని కలెక్టర్ రోడ్స్ అంటారు. అవి ఏంటంటే 30 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. కొన్ని ఏంటంటే 25 మీటర్ల వెడల్పుతో అయితే రోడ్స్ వేస్తారు. మెయిన్ రోడ్స్ ట్రంక్ రోడ్స్ అంటారు. ఆ ట్రంక్ రోడ్స్ ఏంటంటే 50 మీటర్లు, 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. ఇటువైపు నుండి మీరు చూడొచ్చు రోడ్డుకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి అండర్ గ్రౌండ్ ఈ కేబుల్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అలాగే మధ్యలో వచ్చేసి మ్యాన్ హోల్స్ లాంటివి వేస్తున్నారు. ఈ రోడ్డుకు సంబంధించి ఈ వర్క్స్ అండర్ గ్రౌండ్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఈ రోడ్డు నిర్మాణం అయితే చేస్తారు. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 24 లొకేషన్స్లో ఎల్పిఎస్ లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. ఎక్కువ శాతం అనంతవరం ఏరియాకి సంబంధించిన ఈ ఎల్పిఎస్ లేఅవుట్లలో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా కొన్ని ఎల్పిఎస్ లేఅవుట్లకు వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. నేను ముందు ముందు అవి కూడా చూపిస్తాను ఎలా డెవలప్ చేస్తున్నారు ఏంటా అని చెప్పి. Amaravati రాజధాని అంటే సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దాంట్లో మొత్తం 29 గ్రామాలు అయితే ఉంటాయి. ఆ 29 గ్రామాల్లో వెలగపూడి, ఇంకా లింగాయపాలెం, మాల్కాపురం గ్రామాలు వచ్చేసి 8.09 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటాయి. అలాగే ఉద్దండరాయనిపాలెము విలేజ్ వచ్చేసి 14.40 స్క్వేర్ కిలోమీటర్లో ఉంటుంది. మందడం గ్రామం వచ్చేసి 20.19 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. వెంకటపాలెం వచ్చేసి 11.09 స్క్వేర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఏరియా పరంగా చూసుకుంటే. ఇంకా తాడేపల్లి వచ్చేసి 13.05 స్క్వేర్ కిలోమీటర్స్లో, ఉండవల్లి వచ్చేసి 13.05 స్క్వేర్ కిలోమీటర్స్లో, ఇంకా పెనుమాక వచ్చేసి 8.85 స్క్వేర్ కిలోమీటర్స్లో, నవులూరు వచ్చేసి 20.92 స్క్వేర్ కిలోమీటర్స్లో, కృష్ణాయపాలెం వచ్చేసి 6.34 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. అలాగే ఇటువైపు వచ్చేసి కొండమరాజుపాలెం కానీ ఆ రాయపూడి ఆ ఏరియాలో మొత్తం 24.34 స్క్వేర్ కిలోమీటర్స్లు అయితే ఉంటాయి. ఇంకా అబ్బరాజుపాలెం, బోరుపాలెం వచ్చేసి 5.76 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటాయి. దొండపాడు, పిచ్చుకలపాలెం వచ్చేసి 4.97 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటాయి. ఇంకా అనంతవరం విలేజ్ వచ్చేసి 10.30 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. అలాగే దాని పక్కనే ఉన్న నెక్కల్లు విలేజ్ వచ్చేసి 5.71 స్క్వేర్ కిలోమీటర్స్లో అయితే ఉంటుంది. ఈ మొత్తం 29 గ్రామాలన్నీ కలుపుకొని 217 స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణంలో మన Amaravati సీడ్ క్యాపిటల్ ఏరియా మొత్తం అయితే ఉంటుంది. దాంట్లోనే మనకి ఎల్పిఎస్ లేఅవుట్లు కానీ, అలాగే కొన్ని ఇంటర్నల్ రోడ్స్ కానీ అవన్నీ డెవలప్ చేస్తున్నారు.
ల్యాండ్ పూలింగ్ స్కీమ్‌లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ వచ్చేసి మొత్తం పర్సంటేజ్ పరంగా చూసుకుంటే రెసిడెన్షియల్ ఫ్లాట్స్ వచ్చేసి 25.90% అయితే ఇస్తున్నారు. కమర్షియల్ ఫ్లాట్స్ వచ్చేసి 5.71%లో అయితే ఇస్తున్నారు. మొత్తం 100%తో పోల్చుకుంటే 217 చదరపు కిలోమీటర్లు కదా, దాంట్లో 31.60% రిటర్నబుల్ ఫ్లాట్సే ఇస్తున్నారు. మిగతా ఏదైతే ల్యాండ్ ఉందో దాంట్లోనే రోడ్స్ కానీ, అలాగే కొన్ని సంస్థలకి ల్యాండ్ కేటాయించడం కానీ అవన్నీ అయితే జరుగుతున్నాయి. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా చేసుకుంటూ వెళ్తున్నారు. లెఫ్ట్ సైడ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. స్మార్ట్ ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా రోడ్లకు సంబంధించి స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ కానీ, water supply network, sewerage network, utility ducts, అది పవరు ఇంకా ఐసిటీ లైన్స్ కోసం రీయూజ్ వాటర్ లైన్ కానీ, ఇంకా పెడెస్ట్రియన్ ట్రాక్లు అవన్నీ డెవలప్ చేయాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన ప్రజెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇది కంప్లీట్ అవ్వగానే ఈ రోడ్లకు సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. పైన రోడ్డు నిర్మాణం అయితే చేస్తారు. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 34% రెసిడెన్షియల్ ఏరియా ఉంటుంది, 11% కమర్షియల్ ఏరియా ఉంటుంది, 30% ఓపెన్ స్పేస్ ఏరియా ఉంటుంది, 9% వచ్చేసి ఇన్స్టిట్యూషన్స్ ఏరియా, అంటే ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఏరియా ఉంటుంది. ఇంకా 13% వచ్చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఎల్పిఎస్ లేఅవుట్లు ఎలా కనిపిస్తున్నాయో కూడా మీరు చూడొచ్చు. Amaravati రాజధాని నిర్మాణంలో భాగంగా ఒక పక్క రోడ్లకు సంబంధించిన వర్క్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అలాగే కోర్ క్యాపిటల్ ఏరియాలో ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇంకా రోడ్లకు సంబంధించిన పనులు అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్ అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. వాటికి సంబంధించిన వర్క్స్ కూడా కంటిన్యూస్గా అయితే చేస్తున్నారు. అలాగే ఇంకో పక్క ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు కూడా కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ నుండి ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎల్పిఎస్ లేఅవుట్లు ఎలా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.